అందరికీ నమస్కారం, welcome back to village life natural. ఇక్కడ చూసుకుంటే మనం ఇప్పుడున్న పొలం మాత్రం సాహో టొమాటో. ఇదైతే స్టేకింగ్ చేసిన టొమాటో. కాకపోతే పంట మొత్తం ఈ విధంగా అయింది. ఇంకొన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఏ విధంగా అయితే పంట ఈ విధంగా పెరిగి కాసిందో, ఇంకొన్ని రోజుల తర్వాత మళ్ళీ సేమ్ ఆ విధంగా కాస్తుంది అనమాట. ఇదే ఈ వెరైటీ యొక్క స్పెషల్ అనమాట. సో ఇదే ఇవైతే గ్రాఫ్టెడ్ మొక్కలు అనమాట. సో చాలామంది గ్రాఫ్టెడ్ మొక్కల గురించి తెలియదు అనమాట, అంటే అంటు కట్టిన మొక్కలు అనమాట. ఇక్కడ అంటు కట్టే విధానంలో మనం చూసుకుంటే ఈ టమాటో దాంతోపాటు వంకాయ అనమాట. కింద మాత్రం వేరు వ్యవస్థ మాత్రం ఇక్కడ చూసుకుంటే ఒక చెట్టు ఎగ్జాంపుల్గా ఇది వంకాయ చెట్టు అనమాట. సో దీని మీద ఒక సైడ్కి కట్ చేసి ఏటవాలుగా కట్ చేసి దీని మీద టొమాటో మొక్కని కట్ చేసి దాని మీద అంటిస్తారనమాట. సో ఆ విధంగా అంటు కట్టిన మొక్క అనమాట. సో ఈ విధంగా పండించడానికి మెయిన్ కారణం ఏంటంటే, సాధారణంగా మనం టమాటో పండిస్తే నాలుగు నెలల నుంచి నాలుగున్నర నెల నెలలో పూర్తిగా పంటకాలం పూర్తయిపోతుంది, పంట అనేది అక్కడనే పూర్తవుతుంది. కాకపోతే ఆ పంట యొక్క షెల్ఫ్ లైఫ్ ఎక్కువగా పెంచడానికి, దాంతోపాటు ఎక్కువ మొత్తంలో దిగుబడి తీసుకోవడానికి, పంట అద్భుతంగా రావడానికి ఈ విధమైన పద్ధతిని అయితే ఫాలో అవుతున్నారు అనమాట. సో ఈ విధమైన అంటుకట్టిన మొక్కల్లో మెయిన్గా మనకు చాలా లాభాలు ఉన్నాయన్నమాట. ఒక్కసారి వాటి గురించి మాట్లాడే ముందు ఒక్కసారి దీన్ని పరిశీలిస్తే ఇక్కడ స్టేకింగ్ చేసినందుకు కూడా మొత్తం పంట అయితే మొత్తం కింద పడిపోవడానికి కారణం నిన్న మొన్న మనకు వచ్చిన అకాల వర్షాలు అనమాట. సో ఆ వర్షాల కారణంగా ఆ వడగళ్ళు బాగా కురిసినాయి అనమాట. దాని వలన మొత్తం ఇప్పుడు పంట మొత్తం అయితే ఈ ఇక్కడ చూస్తే ఈ కట్టిన నెట్కి ఇప్పుడు మొత్తం జారిపోయి ఈ స్టేకింగ్ ఈ పురికొస కూడా మొత్తం కదిలిపోయి మొత్తం ఆ చెట్టు అయితే బెడ్ మీద పడిపోయింది అనమాట. సో ఈ విధమైన కొద్దిగా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ పంటకాలం పూర్తయిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఈ బ్రాంచెస్ కట్ చేసిస్తే మళ్ళీ కొత్త బ్రాంచ్లు వస్తాయి అనమాట. సో కొత్త బ్రాంచ్లు వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ యథావిధిగా పెరుగుతుంది, మళ్ళీ స్టేకింగ్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనం దీనిలో మెయిన్గా స్టేకింగ్ చేసారు కాబట్టి ఇక్కడ చూస్తే మనం ఇక్కడ ఒక మధ్యలో ఈ గుంజకి ఆ గుంజకి మధ్యలో దాదాపుగా ఒక ఆరు నుంచి ఎనిమిది అడుగుల దూరం అయితే ఉందన్నమాట. అండ్ ఈ విధమైన ఈ విధమైన ఒక కర్ర పాతేసి దానికి సపోర్ట్గా ఇంకో కర్ర అయితే ఇక్కడ పెట్టుకున్నారు అనమాట. అండ్ పైనుంచి చూస్తే ఈ విధమైన వైర్, సపరేట్ జే వైర్ కూడా కాదు, సపరేట్ వైర్ చూడండి ఒకసారి. సో ఈ రకమైన ప్లాస్టిక్ వైర్ని అయితే ఉపయోగిస్తారు అనమాట, నైలాన్ వైర్ అనుకో అనుకుంటా. సో అది యూజ్ చేయడం వల్ల ఎక్కువ బరువుని మోసే అవకాశం ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు చెట్ల యొక్క బరువును మొత్తం మోస్తుంది అనమాట. అండ్ మీరు ఒకసారి గమనిస్తే ఇంతకాలం పంటకాలం వచ్చిన తర్వాత ఇంత టమాటో కాసిన తర్వాత నార్మల్గా భూమి మీద పండిస్తే పంట మొత్తం డ్యామేజ్ అవుతుంది, దాంతోపాటు పంట పూర్తవుతుంది ఇప్పటికీ. కాకపోతే నాకు తెలిసి ఇంకో వారం పది రోజులు కూడా పంట అయితే ఈ విధంగా ఉండే అవకాశం ఉంటాయి అనమాట. సో ఈ విధమైన పద్ధతి ఫాలో అవ్వడం వల్ల, అంటే స్టేకింగ్ పద్ధతి ఫాలో అవ్వడం వల్ల పంటకాలం దాని జీవితకాలం పెంచే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు పంట కూడా ఎక్కువ రోజులు తీసుకునే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు చూసుకున్న వెరైటీ అయితే సాహో వెరైటీ. ఒకసారి మనం ఈ టమాటా ఏ విధంగా ఉందో చూద్దాం రండి.
సో కాయడానికి మాత్రం అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవచ్చు. చాలా బాగా కాసింది. ఇది మీడియం మీడియం సైజ్ ఉందన్నమాట కాయలు. అంటే ఈ అకాల వర్షాలు, దాంతోపాటు కొద్దిగా వాతావరణ పరిస్థితులు మారడం వల్ల ఈ సమ్మర్లో కొద్దిగా తక్కువ కాసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధమైన మనం వెరైటీ అయితే చూడండి, పర్లేదు, మనం అనుకున్న దానికంటే అద్భుతంగా కాసిందనమాట. ఒకసారి ప్రాపర్గా మనం చూస్తే చాలా అద్భుతమైన చెప్పుకోవచ్చు. పంట అయితే చాలా బాగుంది. కాకపోతే ఇప్పుడు మార్కెట్లో రేట్ అయితే చాలా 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 తక్కువ ఉంది. అండ్ ఇవి అన్ని మీడియం సైజ్ అనమాట. సో పంట కూడా మనం చూసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు మ్యాక్సిమం. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం వల్లనే ఈ విధమైన పంట తీసుకోవడం సాధ్యపడుతుంది అనమాట ఏ రైతులకైనా. సో ఒక మనిషి అంటే ఈ యాభై చూడండి, ఈరోజు మార్నింగ్ నుంచి ఆమె కట్ చేస్తారు అనమాట టొమాటోస్. ఇక్కడ మనం యావరేజ్గా చూసుకుంటే ఒక మనిషి కనీసం పదిహేను నుంచి ఇరవై బాక్సులు అయితే కట్ చేయొచ్చు అనమాట. ఒకసారి టమాటాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. టమాటో చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా రెడ్డిష్గా ఉన్నాయి అనమాట. సో ఒకసారి ఈ టమాటాను మనం అబ్జర్వ్ చేస్తే వీటి యొక్క నిల్వ కాలం అయితే చాలా ఎక్కువ ఉన్నట్టుంది నాకు తెలిసి. ఇంకా చాలా రోజులు ప్రొటెక్టెడ్ ఉంటుంది. దీనిపైన షెల్ మాత్రం కొద్దిగా గట్టిగానే ఉందన్నమాట. కాయ ఇంత బాగా పండినా కూడా ఇంకా మెత్తబడకుండా చాలా గట్టిగానే ఉందన్నమాట. సో సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంది, స్టోరేజ్ లైఫ్ కూడా చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఈ విధమైన పంట సాగు చేస్తే ఆ టమాటాలో ఈ విధమైన పద్ధతిని ఫాలో అయితే తప్పకుండా ఆ పంట అయితే మంచి ఎక్కువ దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అండ్ కటింగ్కి చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది అనమాట. ఈ విధంగా బెడ్డింగ్ వేసి దాని తర్వాత ఎక్కడైతే అవసరమో ఆడ మనం మొక్కలు నాటుకుంటే ఈ విధమైన పద్ధతి ఫాలో అయ్యి అద్భుతమైన దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు కలుపు నివారణ మాత్రం చాలా అద్భుతంగా జరుగుతుంది. అసలు కలుపు లేకుండా పూర్తిగా ఈ విధంగా పంట అయితే మనం తీసుకోవచ్చు అనమాట. సో పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, పేనుబంక ఇలాంటి చాలా రకాల ప్రాబ్లం అయితే ఈ విధమైన పంట పంట సాగు చేయడం వల్ల మనకు దొరికే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో చూసిరుగా పంట అయితే ఏ విధంగా ఉంది. కాకపోతే అకాల వర్షం వల్ల, దాంతోపాటు ఎండ తీవ్రత వల్ల కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయినట్టు మనకు కనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఈ పంటని మళ్ళీ సేమ్ ఏ విధంగా ఉందో మళ్ళీ ఆ విధంగా చేసుకోవాలంటే తప్పకుండా మళ్ళీ సేమ్ డ్రిప్పర్లో ఏవైతే active my micro active micro ingredients ఏవైతే ఉంటాయో ఆ సప్లిమెంట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఆ విధమైన మళ్ళీ పంట దిగుబడి అయితే మళ్ళీ రావడానికి తప్పకుండా మళ్ళీ ఈ పద్ధతిని మళ్ళీ రీఫార్మ్ చేయాలి. దాంతోపాటు మళ్ళీ గింజలు మంచిగా కట్టుకోవాలి. అండ్ దాని తర్వాత మంచి పిలకలు వచ్చిన తర్వాత ఇంకో నెల రోజుల తర్వాత మళ్ళీ ఈ విధమైన పంట అయితే మనం చూడొచ్చు. ఇదే విధమైన ఈ విధంగా కాస్తున్న పంట మనం ఇంకా ఇంకో నెల రోజుల తర్వాత వచ్చి మళ్ళీ పరిశీలిద్దాం. అప్పుడైతే మీకు పూర్తిగా నమ్మకం కలుగుతుంది ఈ రకమైన పంటలు కూడా పండించే అవకాశం ఉంటాయి. ఇది కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ పంట పెట్టే విధానం ఏ విధంగా ఉంటుందో మళ్ళీ అయితే దీని మీద మనం వీడియో చేద్దాం. అండ్ ఈ రకమైన మొక్కలు కావాలంటే మీరు తప్పకుండా హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో అక్కడ మీరు కొంతమంది అధికారులను కలిస్తే ఈ రకమైన గ్రాఫ్టెడ్ మొక్కలు అయితే మీకు కనిపిస్తాయి అనమాట. సో అక్కడ మీరు కొనుగోలు చేయొచ్చు. నార్మల్గా ఈ మొక్కలు అయితే బయట నర్సరీలో దొరకవు, అంత దూరం నుంచి వెళ్ళి మనమే అక్కడ నుంచి కొనుగోలు చేసి తీసుకురావడం అవకాశం ఉంటుంది. దాంతోపాటు మొక్క ఒక మొక్కకి రెండు నుంచి రెండున్నర రూపాయల వరకు కాస్ట్ ఉండే అవకాశం ఉంటాయి. ఎందుకంటే గ్రాఫ్టెడ్ మొక్కలు దీనిలో రెండు రకాల విత్తనాలు ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఇవి రెండు ఒకే జాతికి చెందిన మొక్కలు కాబట్టి, ఒకే ఒక కుటుంబానికి చెందిన మొక్కలు కాబట్టి ఈ విధంగా పెరగడానికి దాంతోపాటు కాయడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ వీడియో చేద్దామని స్పెషల్గా వచ్చినాను. కాకపోతే ఇప్పుడైతే పంట మనం ఆశించిన స్థాయిలో లేదు, కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ ఉంది కాబట్టి మీరు పూర్తిగా తెలుసుకోలేకపోతున్నా, నేను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. కొన్ని రోజులు అయితే తర్వాత తర్వాత మనం తప్పకుండా రైతుతో ఇంటరాక్షన్ అయ్యి ఏ విధంగా కాస్తుందో, ఏ విధమైన చర్యలు తీసుకుంటారో, ఈ విధమైన మొత్తం ఇంటరాక్షన్ అయితే మీకు కల్పిస్తాను. సో ఇప్పుడు పంటను చూసి మనకు అర్థమవుతుంది రైతు మాట్లాడే స్థితిలో లేరు. అండ్ మార్కెట్లో కూడా టమాటాకు రేటు చాలా డౌన్ ఉంది. ఒక బాక్స్ కనీసం ఇక్కడ కనిపిస్తున్న ఆ ట్రే కనీసం వంద రూపాయలు కూడా కొనుగోలు చేసే ధైర్యం ఎవరు చేసలేరు అనమాట. సో చాలా తక్కువ ఉంది రేట్ ఇప్పుడైతే. సో మొత్తానికైతే స్టేకింగ్ చేసిన టొమాటో, అది కూడా సాహో టొమాటో గ్రాఫ్టెడ్ మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మళ్ళీ దీన్ని మళ్ళీ ఇదే విధంగా చేసుకోవాలంటే కొన్ని రోజులు టైం పడుతుంది. ఈ విధంగా మనం దాదాపుగా నెల సంవత్సరం నుంచి సంవత్సరం కంటే ఎక్కువ రోజులు మనం పంట అయితే తీసుకునే అవకాశం ఉంటాయని రైతు అయితే చెప్తున్నారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఇలాంటి వీడియో కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో జై జవాన్, జై కిసాన్, జై హింద్.